హాయ్ ఫ్రెండ్స్, నేను కంపెనీ నుంచి ఆటోనగర్ వచ్చానండి ఐస్ ఆడించుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఐస్ ఫ్యాక్టరీ అండి ఇది. ఇవి ఐస్ క్యాన్లు అండి. ఇలాగా క్యాన్లో తయారవుతుందండి ఐసు. ఇది ఐసు ఆడేదండి మిషను. మనం స్టార్ట్ అవుతుందండి. మాధవపట్నం గేట్ అండి, గేట్ దాటాను. చూడండి ఫ్రెండ్స్, కాకినాడ ఎంట్రన్స్ అండి ఇది. మురమళ్ళండి, యానం బైపాస్ అండి ఇది. ఇలాగ వెళ్తే ఊళ్ళోకి వెళ్ళిపోతామండి. ఇలా రైట్ తిరిగితే యానం బైపాస్ అండి. ఇలా లెఫ్ట్ తిరిగితే ఊళ్ళోకి అండి. యానం బైపాస్లో అమ్మవారి గుడి అండి అది. చూడండి ఫ్రెండ్స్, యానం బైపాస్ అండి ఇది. యానం ఊరండి ఇది. మురమళ్ళ బ్రిడ్జి అండి. మనం టోల్ గేట్ దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. ఈ అవనిగడ్డ బ్రిడ్జి అండి ఇది. నైట్ తీసాను, ఇక్కడికి వస్తున్న నైట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చినగంజాం శ్రీ షిరిడి సాయిబాబా విగ్రహం చూడండి. చినగంజాం దగ్గర అండి. బాపట్ల దాటిన తర్వాత విగ్రహం చాలా బాగుంటుందండి. చెరువు దగ్గరికి వస్తామండి మనం. పొలాలు అయితే మేము వచ్చేటానికి దగ్గరికి లాగేస్తారండి. ఐస్ తింటున్నారండి బాయ్స్. పొలాల దగ్గర లాగేసానండి ఇది. దగ్గర లాగొచ్చిన తర్వాత మనకి నెట్లో పడతారండి. నెట్లో పెట్టి చెక్కల్లో పడతారు. చిక్కం కొట్టారండి. చెక్కలు కొట్టేసిన తర్వాత ఇదంతా కూడా దగ్గర పోగొట్టి చూడండి ఫ్రెండ్స్, చిక్కలా కొట్టేశారండి, మోస్తారండి. కానీ అంత బరువు మనం మొయ్యలేమండి. రెండు వందల కేజీలు ఉంటుంది ఒక మూటని. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకే సాధ్యం అండి. వాళ్ళు మోసినట్టు మనం మోయలేం ఫ్రెండ్స్. కష్టజీవులండి వాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. చూడండి, కట్ట పెట్టిన తర్వాత ఆ చిక్కలు అలా పైకి లాగుతారండి అవి. ఈ పక్కనే సముద్రం కూడా ఉందండి, పెద్దగంజం పక్కనండి, సముద్రం పక్కనే అండి. నేను వెళ్తా లోడింగ్కి.